అరుణాచలం ఈ గుడి గురించి తెలియని వారంటూ ఎవరు ఉండరు. చాగంటి కోటేశ్వరరావు గారి దయ వల్ల అరుణాచలం ఒక ప్రత్యేకత, అలాగే దానికి ఉన్న ప్రాముఖ్యత మనకి తెలిసింది. ఈ వీడియోలో అరుణాచల పర్వతాన్ని అగ్నిలింగంగా ఎందుకు పిలుస్తామో తెలుసుకుందాం. అలాగే అరుణాచలంలో ఉన్న kiligopuram మీద ఒక చిలుక ఆత్మ ఉంటుందని చాలా మంది నమ్ముతారు. దీనితో పాటు అరుణాచలం పర్వతం మధ్య భాగంలో మహాశివుడు దక్షిణమూర్తి రూపంలో ఉంటారంట. వీటిలన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన varaana vedha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా అరుణాచలంలో ఉన్న kiligopuram మీద ఒక చిలుక ఆత్మ ఉంటుందంట. దీని గురించి తెలుసుకుందాం. ఈ kiligopuram ఒక స్టోరీ తెలియాలంటే మనకు ఒక వ్యక్తి స్టోరీ తెలియాలి. ఆయనే అరుణగిరినాథర్. ఈయన 15వ శతాబ్దానికి చెందిన ఆయన. ఈయన చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోతాడు. చిన్నప్పటి నుంచి ఆయన అక్క అడియమ్మల్ ఈయన్ని పెంచి పెద్ద చేస్తుంది. ఈయన కొన్ని రోజులు అయిన తర్వాత చాలా చెడు అలవాట్లకు బానిసైపోతారు. అలాగే తనకున్న ఆస్తినంతా కూడా ఆయన అవగొట్టేస్తారు. ఒకరోజు అరుణగిరినాథర్ ఆయన అక్క దగ్గరికి వెళ్ళి డబ్బుల సహాయం అడుగుతాడు. అప్పుడు ఆవిడ ఆయన అప్పటి వరకు చేసిన తప్పు పనులకు నిలదీస్తుంది. ఆయన కూడా ఇంకేమీ మాట్లాడలేక వెనక్కి వచ్చేస్తాడు. ఇంకా చేసేది ఏమీ లేక ఒక సుబ్రహ్మణ్య స్వామి గుడి గోపురం మీదకి ఎక్కి అక్కడి నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి అనుకుంటాడు. తాను ఎప్పుడైతే ఆ గోపురం మీద నుంచి దూకుతాడో సుబ్రహ్మణ్య స్వామి ఆయనకి దర్శనమిచ్చి ఆయన్ని కాపాడుతారు. ఆ తర్వాత నుంచి అరుణగిరినాథర్ సుబ్రహ్మణ్య స్వామి వారికి పరమ భక్తుడైపోయి ఆయన మీద ఎన్నో కవిత్వాలు, ఎన్నో పాటలు రాస్తారు. ఆయన అలాగా ఆయన చుట్టుపక్కల ఊర్లు ప్రసిద్ధి చెందుతారు. సరే, ఇదంతా బాగానే ఉంది. అరుణగిరినాథర్కి చిలుకకి సంబంధం ఏంటి? అసలు స్టోరీ ఇక్కడే మొదలవుతుంది. అలాగా ఆయన పేరు అప్పట్లో ప్రౌఢరాయలు అనే ఒక రాజుకి తెలుస్తుంది. అరుణగిరినాథర్ యొక్క గొప్పతనాన్ని మెచ్చుకుని ఆయన రాజ్యంలో అరుణగిరినాథర్కు ప్రధాన ఆస్థాన కవిగా ఈయన్ని నియమిస్తారు. కానీ అప్పటికే సంబంధన్ అనే ఒక ఆయన ఆస్థాన కవిగా ఉండేవారు. ఆయన్ని తొలగించి ఈ అరుణగిరినాథర్కి ఆ ప్లేస్ని ఇస్తారు. తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఒకరోజు అరుణగిరినాథర్ దగ్గరికి వచ్చి ఆయనకి సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం చేయాలని చెప్పి కోరుతారు. అరుణగిరినాథర్ మీరు ఆయన్ని చూడలేరు, మీ దృష్టి పోతుందని చెప్పి రాజుకి చెప్తాడు. లేదు అయినా సరే నాకు ఎలా అయినా సరే ఆయన దర్శనం కావాలని చెప్పి అరుణగిరినాథర్ని అడుగుతాడు రాజు. సరే అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి వారి గుడిలోకి తీసుకువెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థిస్తాడు అరుణగిరినాథర్. ఇప్పుడు ఒక స్తంభంలోంచి సుబ్రహ్మణ్య స్వామి వారు వచ్చి వాళ్ళకి దర్శనమిస్తాడు. ఎప్పుడైతే రాజు సుబ్రహ్మణ్య స్వామి వారిని చూస్తాడో ఆయన కళ్ళు అక్కడే మాడిపోతాయి. అప్పుడు తర్వాత మళ్ళీ అరుణగిరినాథర్ స్వామి వారిని ఎలా అయినా సరే ప్రార్థించి మళ్ళీ ఆయన కళ్ళు ఆయనకు వచ్చేలా చూస్తాడు. ఇలా కొద్ది కాలం గడుస్తూ ఉండగా అరుణగిరినాథర్ రాజుగారికి అత్యంత సన్నిహితుడు అయిపోతాడు. ఇది చూసి తట్టుకోలేక సంబంధన్ అరుణగిరినాథర్ని ఎలాగైనా సరే ఏదో ఒకటి చేయాలని చెప్పి అనుకుంటాడు. అప్పుడే అతనికి అరుణగిరినాథర్ గురించి ఒక విషయం తెలుస్తుంది. అదేంటంటే అరుణగిరినాథర్ రోజు ఉదయాన్నే తన శరీరాన్ని ఒక గోపురం, అదే మనం ఇప్పుడు కిలి గోపురంగా పిలుస్తాము, అక్కడ విడిచిపెట్టి ఒక చిలుక శరీరంలోకి ప్రవేశించి చాలా దూరం వెళ్ళి ఒక ప్రదేశం నుంచి పారిజాత పుష్పాలు తెచ్చి సుబ్రహ్మణ్య స్వామి వారికి సమర్పిస్తాడని ఈ సంబంధానికి తెలిసింది. ఒకరోజు అరుణగిరినాథర్ అలా వెళ్ళాడని తెలిసిన వెంటనే సంబంధన్ అరుణగిరినాథర్ యొక్క శరీరం ఏదైతే kiligopuram దగ్గర విడిచిపెడతాడో దాన్ని తగలబెట్టేస్తాడు. ఎప్పుడైతే అరుణగిరినాథర్ చిలుక శరీరం నుంచి తన శరీరంలోకి రావాలని చూస్తారో కానీ అక్కడ తన శరీరం అనేది ఉండదు. సో అప్పటి నుంచి అరుణగిరినాథర్ ఆ చిలుక శరీరంలోనే ఒక ఆత్మ రూపంలో kiligopuram మీదే ఉంటాడని చాలా మంది నమ్ముతారు. ఇప్పటికీ కూడా ఆ చిలుక రూపంలోనే అరుణగిరినాథర్ సుబ్రహ్మణ్య స్వామి వారికి పాటలు పాడతారని నమ్ముతారు. ఇక రెండోది, అరుణాచల పర్వతానికి అగ్నిలింగం అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఒకరోజు బ్రహ్మ విష్ణువుల మధ్య వాదన జరుగుతుంది, వాళ్ళలో ఎవరు గొప్ప అని. బ్రహ్మ అంటాడు, ఈ సృష్టి మొత్తాన్ని చేసింది నేను కాబట్టి నేనే గొప్ప అని అంటాడు. అప్పుడు విష్ణువు, సృష్టి చేస్తే ఏముంది, దానికి సంరక్షకుడిగా ఉంది నేను, కాబట్టి నేను గొప్ప అని చెప్పి విష్ణువు అంటాడు. ఇలా వాళ్ళిద్దరూ వాదన పడుతూ ఉండగా మహాశివుడు ఒక పెద్ద అగ్నిలింగ రూపంలో వాళ్ళిద్దరి మధ్య ప్రత్యక్షమవుతాడు. ఈ లింగానికి ఆది లేదా అంతం ఎవరైతే కనుక్కుంటారో వాళ్ళే గొప్ప అని చెప్పి మహాశివుడు అంటాడు. వాళ్ళిద్దరూ కూడా దీనికి ఒప్పుకొని ఆ లింగం యొక్క ఆది లేదా అంతం కనుక్కోవాలని అనుకుంటారు. బ్రహ్మ ఒక హంస రూపంలో ఈ లింగం యొక్క ఆది కనుక్కోవాలని చెప్పి పైకి వెళ్తాడు. విష్ణువు ఈ లింగం యొక్క అంతం కనుక్కోవాలని చెప్పి వరాహ రూపం ఎత్తి ఈ లింగం కింద భాగానికి వెళ్ళడం మొదలు పెడతాడు. కొన్ని రోజులు గడుస్తాయి, కాలాలు గడుస్తాయి, కానీ వాళ్ళిద్దరూ ఆది లేదా అంతం కనుక్కోలేకపోతాడు. విష్ణువు నేను అంతం కనుక్కోలేకపోయానని చెప్పి శివుడి దగ్గర ఒప్పుకుంటాడు. బ్రహ్మ తనకి తన అహం అడ్డొచ్చి నేను ఆదిని కనుక్కున్నాను అని చెప్పి శివుడికి చెప్తాడు. కావాలంటే సాక్ష్యంగా ఈ శివలింగం ఆది నుండి ఒక మొగలి రేకు పడుతుంది, దాన్ని సాక్ష్యంగా తీసుకువచ్చి చూపించాడు. కానీ నిజానికి బ్రహ్మ ఈ శివలింగం యొక్క ఆదిని కనుక్కోలేదు. తాను అబద్ధం చెప్తున్నాడని తెలుసుకున్న శివుడు ఆయనకి ఒక శాపం ఇస్తాడు. అదేంటంటే బ్రహ్మకి ఎటువంటి పూజలు భూలోకంలో జరగవు అని చెప్పి శాపం ఇస్తాడు. అందుకే భూలోకంలో బ్రహ్మ గుడులు చాలా తక్కువ ఉంటాయి. అలాగే మొగలి రేకు తప్పుడు సాక్ష్యం చెప్పిన వలన అది ఎటువంటి పూజకు పనికిరాదు అని చెప్పి శాపం అనేది ఇస్తాడు. ఈ బ్రహ్మ విష్ణువుల మధ్య ఏదైతే అగ్నిలింగం ఏర్పడిందో అదే అరుణాచల పర్వతంలో స్థిరపడిందని నమ్ముతారు. ఈ పర్వతం కృతయుగంలో అగ్ని స్వరూపంలో, అలాగే త్రేతాయుగంలో మణులతో కూడిన ఒక కొండలాగా, ఇంకా ద్వాపర యుగంలో స్వర్ణ పర్వతం లాగా, ఇంకా మన కలియుగంలోకి వచ్చేసరికి మరకత లింగం లాగా మారింది. అందుకే ఈ పర్వతానికి అగ్నిలింగం అని పేరు. ఇంకా లాస్ట్గా ఈ పర్వతం మధ్యలో మహాశివుడు దక్షిణామూర్తి రూపంలో ఉంటారని చాలా మంది నమ్ముతారు. దీనికి ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. ఒకరోజు రమణ మహర్షి అరుణాచల పర్వతం మీద ప్రయాణిస్తూ ఉండగా ఆయన మీద ఒక మర్రి ఆకు వచ్చి పడుతుంది. ఎప్పుడైతే ఈ మర్రి ఆకు ఆయన మీద పడుతుందో ఇది ఖచ్చితంగా ఆ పర్వతం మధ్య భాగం నుంచే వచ్చిందని చెప్పి ఆయన నమ్ముతారు. అప్పట్లో ఈ పర్వతం మధ్య భాగానికి వెళ్ళడానికి ఒక గుహ మార్గం ఉండేది. ఆయన ఎలా అయినా సరే దక్షిణామూర్తిని దర్శనం చేసుకోవాలని చెప్పి ఆ గుహ మార్గంలో వెళ్ళడం మొదలు పెడతారు. ఆయన కొంత దూరం వెళ్ళిన తర్వాత అనుకోకుండా ఆయన కాలు ఒక తేనె పట్టుకు తగులుతుంది. ఆయన చేసిన దానికి శిక్షగా ఆయన కాలును ఆ తేనె పట్టు దగ్గరే పెడతారు. ఆ తేనె తీగలు కూడా ఆయన మొత్తం కొట్టుకున్న ఆయన కాలును మాత్రమే కుట్టి వదిలేస్తాయి. ఆయన ఇంకా ముందుకు వెళ్ళలేక ఆ గుహలోంచి వెనక్కి వచ్చేస్తారు. తర్వాత ఆయన అందరికీ జరిగిన విషయం చెప్పి ఆ గుహ మార్గంలో వెళ్ళవద్దు అని చెప్తారు. ఎందుకంటే ఏదో ఒక ఫోర్స్ ఆ గుహలోకి వెళ్ళనివ్వకుండా ఆపుతుందని చెప్పి ఆయనకి తెలుసు. కానీ ఆయన మాటలేమీ పట్టించుకోకుండా కొన్ని రోజులు అయిన తర్వాత వెంకటరామయ్య అనే ఒక ఆయన తన స్నేహితుడితో పాటు వెళ్ళి దర్శనం చేసుకోవాలని చెప్పి అనుకుంటారు. వాళ్ళు కూడా కొంత దూరం వెళ్ళిన తర్వాత చాలా సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే వాళ్ళు వెనక్కి వచ్చే మార్గాన్ని కూడా మర్చిపోతారు. అలాగా సాయంకాలానికి రమణ మహర్షి యొక్క సంకల్పం వలన వాళ్ళకి వెనక్కి వచ్చే దారి తెలుస్తుంది. వాళ్ళు కూడా వెనక్కి వచ్చి వాళ్ళకి ఎదురైన సమస్యలని చెప్పి ఆ పర్వతం మధ్య భాగంలోకి వెళ్ళకండి అని చెప్పి చెప్తారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్వరు కూడా ఆ పర్వతం మధ్య భాగంలోకి వెళ్ళే సాహసం చేయలేదు. ఇంతకీ మీలో ఎంతమంది దక్షిణామూర్తి రూపంలో మహాశివుడు ఉంటారని నమ్ముతున్నారు? కామెంట్ చేయండి.